బాహుబలి సినిమా తర్వాత కంటే కల్కి సినిమా నుంచి ప్రభాస్ రేంజ్ భారీగా పెరిగిపోయింది. ఇక ప్రభాస్ సినిమా వస్తుందంటే చాలు జనాల్లో తెలియని ఇంట్రెస్ట్ కనబడుతోంది. తెలుగు సినిమాలపై ఇంట్రెస్ట్ చూపించని బాలీవుడ్ జనాలు కూడా ఇప్పుడు తెలుగు నుంచి ఒక్క సినిమా వచ్చినా సరే ఎప్పుడూ లేని ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. ప్రభాస్ సినిమా రిలీజ్ అవుతుందంటే అక్కడి డిస్ట్రిబ్యూటర్లు కూడా ఆ సినిమాకు థియేటర్లను భారీగా ఇచ్చేందుకు ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పుడు ప్రభాస్ చేతిలో 8 సినిమాలు ఉండడంతో ఈ 8 సినిమాలు మూడేళ్లలో రిలీజ్కు రెడీ అవుతూ ఉండడంతో బాలీవుడ్లో కంగారు మొదలైంది. ఇక సౌత్ ఇండియాలో కూడా ప్రభాస్ మార్కెట్ సలార్ సినిమా తర్వాత భారీగా పెరిగింది. మలయాళంలో కూడా ప్రభాస్ సినిమాలపై ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. ఇక ప్రభాస్ సినిమాలో నటించడానికి అక్కడి స్టార్ యాక్టర్స్ కూడా ప్రయత్నాలు చేస్తున్నారు. అందులో పృథ్వీరాజ్ సుకుమారన్ ఒకడు. సలార్ సినిమాలో ఛాన్స్ కొట్టేశాడు. ఆ సినిమాలో నెగిటివ్ రోల్లో నటించిన పృథ్వీరాజ్ ప్రభాస్పై అభిమానాన్ని పెంచుకున్నాడు. ప్రభాస్ బిహేవియర్, అలాగే ప్రభాస్ షూటింగ్ స్పాట్లో ఉండే విధానం, అలాగే ఫుడ్ విషయంలో ప్రభాస్ చూపించే కేర్, ఇవన్నీ కూడా పృథ్వీరాజ్కు చాలా బాగా నచ్చేశాయి. గతంలో కూడా పృథ్వీరాజ్ ప్రభాస్పై ఎన్నో సందర్భాల్లో ప్రశంసలు కురిపించాడు. లేటెస్ట్గా ప్రభాస్ గురించి ఇంట్రెస్టింగ్ విషయాలను బయటపెట్టాడు. ప్రభాస్ అంత పెద్ద స్టార్ అయినప్పటికీ చాలా సింపుల్గా ఉంటాడని, స్వార్థం గురించి అస్సలు ఆలోచించడని చెప్పుకొచ్చాడు. ఇక సోషల్ మీడియాపై అస్సలు ఇంట్రెస్టే ఉండదని సెన్సేషనల్ కమెంట్స్ చేశాడు. ప్రభాస్ పేరుతో ఉన్న ఇన్స్టాగ్రామ్ అకౌంట్ నుంచి వచ్చే పోస్టులు షేర్ చేసేది ప్రభాస్ కాదు అన్నాడు. ఈ మాట చెప్పి మీ అందరినీ నిరాశపరిచినందుకు క్షమించాలంటూ రిక్వెస్ట్ చేశాడు. అతడికి చిన్న చిన్న ఆనందాలంటే చాలా ఇష్టమని, ఫామ్ హౌస్లో చాలా సంతోషంగా ఉంటాడని పృథ్వీరాజ్ బయటపెట్టాడు. ఎక్కడైనా మొబైల్ పనిచేయని ప్రాంతానికి వెళ్దామని ఎప్పుడూ అడుగుతూ ఉంటాడని, అంత పెద్ద స్టార్ అయినప్పటికీ ఇలాంటి చిన్న ఆనందాలను కోరుకోవడం చూసి తాను కూడా షాక్ అవుతాను అన్నాడు. ఇక ప్రభాస్ ఇన్స్టాగ్రామ్ అకౌంట్ను ప్రస్తుతం 13 మిలియన్ మంది ఫాలో అవుతున్నారు. అలాంటి అకౌంట్ ప్రభాస్ వాడట్లేదు అని చెప్పడంతో జనాలు షాక్ అయ్యారు. ఇక రాజమౌళిపై కూడా పృథ్వీరాజ్ ఇంట్రెస్టింగ్ కమెంట్స్ చేశాడు. బాహుబలి తర్వాతనే హిట్ సినిమాలకు సీక్వెల్స్ తీయడం మొదలైంది అన్నాడు. బాహుబలికి ముందు కొన్ని సినిమాల సీక్వెల్స్ వచ్చినా ఆ రేంజ్లో విజయం సాధించలేదు అన్నాడు.